పెద్దలకు పిల్లలకు వాసవదత్త రమణ బాలల కథలకు స్వాగతం, సుస్వాగతం. మన చిన్నప్పుడు అమ్మ ఒడిలో గారంగా ఊగుతూ ఊ కొడుతూ అమ్మ చేతి గోరుముద్దలు తింటూ ఆసక్తిగా విన్న పిల్లల కథల్లాంటివే ఈ కథలు. రాత్రివేళ తాతయ్య పడకుర్చీ చుట్టూరా కూర్చుని మనందరం విన్న నీతి కథల్లాంటివే ఈ కథలు. పెద్దలంతా మీ చిన్నతనపు అనుభూతుల్లోకి పయనిస్తూ అలా ఈ కథలు కూడా వినండి. పిల్లలు, మీకోసం నేను చదువుతున్న ఈ కథలను మరి సరదాగా వింటారా? మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సరేనా? మరి ఇప్పుడు ఈ కథ పేరేమిటంటే స్వయంవరంలో కలవరం. ఈ కథ 8/3/2009 నాడు ఈనాడులో వచ్చింది. ఇక స్వయంవరంలో కలవరం కథలోకి వెళదామా? అవంతి దేశపు రాజకుమారి పేరు చిత్రలేఖ. ఆ రాజకుమారి చాలా అందమైందే కాకుండా చక్కని తెలివితేటలు కలది. రాజకుమారికి యుక్త వయసు రాగానే వివాహం చెయ్యాలని మహారాజు సంకల్పించాడు. చిత్రలేఖను వివాహం ఆడటానికి ఎందరో దేశపు రాజకుమారులు పోటీపడి ముందుకు వస్తూ ఉండడంతో మహారాజు సమరసింహుడు రాకుమారికి స్వయంవరం ఏర్పాటు చేశాడు. దేశ దేశాల నుంచి అనేక మంది రాజకుమారులు తరలివచ్చారు. రాజకుమారి చిత్రలేఖ కోరిక మేరకు సమరసింహుడు అనేక పోటీలు ఏర్పాటు చేశాడు. అన్నింటిలోనూ మగధ దేశపు యువరాజు విజయుడు గెలిచి విజేతగా నిలిచాడు. చిత్రలేఖను గెలుచుకున్న అదృష్టవంతుడివి అంటూ అందరు రాజకుమారులు విజయుడికి తమ అభినందనలు తెలిపారు. రాజకుమారుడు గెలుపును సమరసింహుడు నిండు సభలో ఎంతో ఆనందంగా ప్రకటించాడు. రాజకుమారి చిత్రలేఖ పూలమాల తీసుకుని ముందుకు వస్తుండగా అప్పుడు రాజకుమారుడు విజయుడు, నాకు ఇన్ని పరీక్షలు పెట్టిన మగధ రాజ్యానికి కాబోయే మహారాణికి నేను కూడా ఒక పరీక్ష పెట్టాలనుకుంటున్నాను మహారాజా, అది సమంజసమే కదా అని మహారాజుని అడిగాడు. ఆ మాటకు సభలోని వారంతా ఒక్కసారిగా తెల్లబోయారు.
యువరాణి చిత్రలేఖ మటుకు చిరునవ్వుతో పరీక్షకు అంగీకారం తెలిపింది. అప్పుడు మహారాజు పరీక్ష ఏమిటని విజయుణ్ణి అడిగాడు. మహారాజా, రేపొద్దున నేను నా స్నేహితుడు ఇద్దరం కలిసి సభకు వస్తాం. రాజకుమారి వచ్చి నా మెడలో పూలదండ వెయ్యాలి, అంతే, ఇదే నేను పెట్టే పరీక్ష అన్నాడు విజయుడు. ఇందులో పెద్దగా పరీక్ష ఏముందో సభికులకి మహారాజుకి ఎవ్వరికీ కూడా అర్థం కాలేదు. మహారాజు సింహాసనం మీద ఆసీనై కూర్చున్నారు. పక్కన రాకుమారి చిత్రలేఖ వరమాలతో సిద్ధంగా నిలబడుంది. రాజకుమారి స్వయంవరం సంగతి, రాజకుమారుడు విజయుడు విధించిన వింత షరతుకు సంగతి తెలిసి మర్నాటి సభకు అనేక మంది ప్రజలు తండోపతండాలుగా వచ్చేశారు. అందరూ కుతూహలంగా చూస్తున్నారు. అప్పుడు సభలోకి ఇద్దరు యువరాజులు ప్రవేశించారు. ఆశ్చర్యం! వాళ్ళిద్దరూ ముమ్మూర్తుల ఒక్కలాగే ఉన్నారు. వీరిలో ఎవరు అసలైన యువరాజు? అందరూ ఒక్కసారిగా అయోమయంగా అయిపోయారు. అసలైన రాజకుమారుడు విజయుడెవరో తేల్చుకోలేక మహారాజు సమరసింహుడు కూడా చాలా తికమక పడిపోసాగాడు. కాని యువరాణి చిత్రలేఖ మటుకు చిరునవ్వుతో వరమాలను చేతిలో పట్టుకుని వారి ఇద్దరి దగ్గరికి రాసాగింది. ఇద్దరు రాజకుమారులు కూడా రాజకుమారి వైపు చూస్తున్నారు. సభికులంతా ఇంకా ఆసక్తిగా యువరాణి ఎవరి మెడలో దండ వేస్తుంది అనుకుంటూ ఇద్దరి వంక ఆసక్తిగా చూస్తున్నారు. ఇంతలో పక్కనుంచి ఒక రాజభటుడు సభ మధ్యలోకి వచ్చేసి, అమ్మో పాము, త్రాచుపాము, పెద్ద పాము, జరగండి జరగండి గెంతుతూ బిగ్గరగా అరిచాడు. సభికులంతా కంగారు పడిపోయి చెల్లా చెదురుగా తలో వైపుకి పరిగెత్తసాగారు. సభంతా గందరగోళంగా అయిపోయింది. అప్పుడు అక్కడున్న ఇద్దరు రాజకుమారుల్లో ఒకరు తన ఒరలోంచి కత్తి సర్రను లాగి, ఆగండి, భయపడకండి, అందరూ మీ ఆసనాలపైకి ఎక్కి కాళ్ళు పైకి పెట్టి కూర్చోండి అంటూ నేల మీద ఇటూ అటూ పరిశీలనగా చూస్తూ ఆ తాచు పాము కోసం వెతకసాగాడు.
చిత్రలేఖ వెంటనే ఆ రాజకుమారుడి మెడలో వరమాల వేసి, మీరే అసలైన యువరాజు, నేను ఈ పరీక్ష నెగ్గినట్టేనా అని అడిగింది. భయపడకండి, ఇక్కడ ఏ తాచుపాము లేదు అంది రాజకుమారి. సభికులంతా తేరుకుంటూ ఇటూ అటూ చూసేసరికి విజయుళ్లా ఉన్న మరో యువకుడు ఎత్తైన కుర్చీలో కాళ్ళు ముడుచుకుని కళ్ళు మూసుకుని భయపడుతూ కనిపించాడు. యువరాజా, ఉత్తముడైన రాజెవరైనా ఏ విపత్తునైనా ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి ప్రజల రక్షణార్థం కవచంలా నిలబడాలి. యువరాజా, నిన్న మీరీ షరతు చెప్పగానే మీరిలా చేసే అవకాశం ఉందని నేను కొద్దిగా ఊహించాను. అందుకే నేను భటుణ్ణి అలా అరవమని ఏర్పాటు చేశాను. నిజానికి ఇక్కడ ఏ తాచుపాము లేదు నవ్వుతూ అంది చిత్రలేఖ. సభికులంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. మగధ దేశపు ప్రజలకు తెలివైన యువరాణి దొరికింది, విజయుడు ఆనందంగా నవ్వుతూ అన్నాడు. మహారాజు సమరసింహుడు కూడా చాలా సంతోషంగా నవ్వాడు. ప్రజలంతా ఒక్కసారిగా జయజయధ్వానాలు చేశారు. ఏం పిల్లలు, మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాసవదత్తారమణ ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి పిల్లల కథలను ఇక నుంచి మీరు బోలెడు వినొచ్చు. సరేనా మరి? మళ్ళీ వచ్చే ఆదివారం ఉదయం 10 గంటలకు కలుద్దామే. Tata, bye bye. Kamarajugadda Vasavadatta Ramana.